జై శ్రీరామ్. సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో వివిధ రాజకీయ పార్టీల గత చరిత్ర, అంటే వాటి పుట్టుక, పుట్టిన తర్వాత వారు ఎదిగిన క్రమాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పారు. కానీ ఇందులో పార్టీ యొక్క ఉనికికి మూలమైన, అంటే ఎన్నికల్లో అత్యంత కీలకమైన ఎన్నికల గుర్తులకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన చర్చ జరిగింది. అదేంటంటే, ఇప్పుడున్న కాంగ్రెస్, అంటే ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ఉందో ఆ కాంగ్రెస్ ఇప్పుడు హస్తం గుర్తుతో ఉంది. కానీ అంతకు ముందు, అంటే మొదట్లో ఫస్ట్ కాంగ్రెస్ యొక్క గుర్తేమిటి అనేది ఒకటి ప్రశ్న. నైన్టీన్ ఫిఫ్టీ టూ వరకు కూడా, అంటే నైన్టీన్ ఫిఫ్టీ టూలో కూడా కాంగ్రెస్కు కాడెద్దుల గుర్తుండేది, అదే కంటిన్యూ అయింది. ఆ తర్వాత కాంగ్రెస్ చీలిన తర్వాత ఆవుదూడ వచ్చింది. ఆవుదూడ కొద్ది సంవత్సరాలు నడిచిన తర్వాత మళ్ళీ ఆ emergency nineteen seventy seven emergency అయిన తర్వాత కాంగ్రెస్ అయి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇప్పుడున్న ఇందిరా కాంగ్రెస్ సంబంధించిన ఈ గుర్తు వచ్చింది అనమాట, చేతి గుర్తు వచ్చింది. అంటే కాడెద్దుల కాడెద్దుల నుండి ఆవుదూడ, ఆవుదూడ నుండి హస్తం గుర్తు వరకు కాంగ్రెస్ ఎన్నికల్లో ఆ ఒక్క కాంగ్రెస్ రూపం మూడు రకాలుగా ఉంది. కాడెద్దులు, తర్వాత ఆవుదూడ, తర్వాత హస్తం. ఇది కాంగ్రెస్ యొక్క ఎన్నికల గుర్తుకు సంబంధించిన చరిత్ర. యాజ్ it ఈజ్గా ఇదే మూడు సార్లుగా బీజేపీ కూడా ఇలాగే చేశారనమాట. బీజేపీ కూడా ఇలాగే జరిగింది. జనసంఘ బీజేపీ ఉన్నప్పుడు మామూలుగా వత్తి దీపం, ఇంట్లో దేవుని దగ్గర పెట్టే దీపంను ఎలాగైతే వెలిగిస్తారో ఆ వత్తి దీపంతో ముందు వాళ్ళు ఫైట్ చేశారు, ఎన్నికల్లో పోటీ చేశారు nineteen fifty two nineteen fifty టూలో. ఆ తర్వాత ఈ ఎమర్జెన్సీ సమయంలో జనతా పార్టీలో విలీనమైంది ఆ పార్టీ. జనతా పార్టీలో విలీనమై ఆ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు వాళ్ళకు రైతు నాగలి, మామూలుగా ఇట్లా సింబల్ ఉండి రాట్నం ఉండి ఆ రాట్నంలో ఒక రైతు ఇలా ఉండేవాడు, అది అప్పుడు వాళ్ళ సింబల్గా ఉండింది. ఆ తర్వాత ఎప్పుడైతే జనతా పార్టీ విచ్ఛిన్నం అయిపోయిందో, చరణ్ సింగ్ సారథ్యంలో కూడా సిపిఎంగా ఉన్నప్పుడు ఈ రాజకీయ కుట్రలో లేదా రాజకీయ పరంగా అసమానత వల్ల ఆ ప్రభుత్వం కూలిన తర్వాత అప్పుడు అద్వానీ, వాజ్పేయి వాళ్ళు విద్య ఇద్దరు బీజేపీని భారతీయ జనతా పార్టీని స్థాపించిన తర్వాత వారి గుర్తు కమలం గుర్తుగా వచ్చింది. ఆ కమలం గుర్తే పోటీ చేస్తూ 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 ఇప్పుడున్న స్థాయికి వచ్చింది. ఒకప్పుడు బీజేపీలో ఎలా ఉండేదంటే ఎలక్షన్లో పోటీ చేసి ఓడుతారా లేదో తెలియదు, కానీ ఎలక్షన్లు అయిన తర్వాత ఆ టపాసులు కాల్చేవారు, పటాకులు కొట్టేవాళ్ళు. ఏంటంటే ప్రజాస్వామ్యయుతంగా ఎలక్షన్లు జరిగాయి, అది సంతోషం. ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు తర్వాత అనంత స్పోర్టినెస్గా ఉండేది. అంటే అప్పుడు వాళ్ళ సిద్ధాంత భావాలు అలా ఉండేవి. ఇప్పుడు గెలుపు, అప్పుడు గెలిపే ఇప్పుడు గెలిపే, ఏదైనా గెలుపైనా కూడా జన సమీకరణలో కూడా బీజేపీ సాధించిన విజయాలు కాంగ్రెస్ సాధించలేదనే చాలామంది చెప్తారు. ఏదైనా ఎన్నికల్లో వెళ్తున్న క్రమంలో అంటే మామూలుగా పార్టీ పరంగా మాట్లాడుతుంటే ఏదైనా చేస్తుంటే అవన్నీ తర్వాత విషయాలు. అంటే పార్టీ గుర్తు వేరు, ఎన్నికల గుర్తు వేరు కాబట్టి ఈ గుర్తే జనంలోకి ఎక్కువ వెళ్తుంది కాబట్టి ఆ వెళ్ళిన గుర్తు జనం లోపల ఏ ఏ రకంగా ఎలా పరిణామాలు చెందింది, ఎలా మారింది అనేది మనం చూసాం. జై శ్రీరామ్.